రైతు సోదరులకు నమస్కారాలు. మాది ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బైనగూడెం గ్రామం. నేను తొలకరిలో కరేత చల్లటం వల్ల కరేత ఈ వాతావరణం అనుకూలించకపోవటం వల్ల పాడైపోయింది. నాట్లు అందరూ రైతాంగం మొత్తం నాట్లు వేశాక నేను నారు దొరకటం కొంచెం ఇబ్బందిగా ఉంటే వేరే ఊర్లో నారు దొరికింది. ఆ నారు తీసుకొని 50 రోజుల నారు దొరికింది నాకు. ఆ 50 రోజుల నారు తీసుకొచ్చి నాటు వేసిన కానీ నాకు చాలా అసంతృప్తిగా అనిపించింది. అయితే ఆన్లైన్లో మన ఈ లిక్విడ్ చూడటం జరిగింది. దీన్ని బుక్ చేస్తే నాకు సత్తుపల్లి ఆర్టీసీ దగ్గరికి వచ్చింది. నేను పోయి తెచ్చుకున్నాను. చల్లిన 10 రోజుల్లోనే వరి అందరితో పాటు నాటేసిన దానికాడికి గ్రోతింగ్గా అనిపించింది. కాబట్టి రైతులు ఈ లిక్విడ్ని తీసుకొని చల్లుకోవటం చాలా ఉత్తమమని నా అభిప్రాయం కింద చెప్పబడింది. Thank you.